హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
చీకుకాకి అందరికన్నా పొగరుగా తనకు తాను రాణిలా ఫీల్ అవుతూ ఉంటుంది. మరియు తన భర్త చింటూ కూడా చీకు ఏం చేస్తే దాన్ని తందానా తానా అంటూ పాట పాడుతూ ఉంటాడు. బబ్లీ పిచ్చుకకి ఒక మామిడి పళ్ళ తోట ఉంటుంది. ఒకరోజు బబ్లు మరియు బబ్లీ మాట్లాడుకుంటూ, ఏవండి, మీకు ఒక తోట ఉంది. మరియు నాన్న నాకిచ్చిన తోటలో కూడా అప్పట్లో చిన్న చిన్న మామిడి పళ్ళు మొక్కల్ని వేశారు కదా, అవిప్పుడు బాగా కాపు కాసాయి. చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదనుకోండి, అంతందంగా ఉన్నాయి. ఈ సంవత్సరం మనకి మంచి లాభం వచ్చేటట్టే ఉందండి.
అవును బబ్లీ, నేను కూడా ఈసారి మనకి మామిడి పండ్లలో మంచి లాభం వస్తుందని అనుకుంటున్నాను. ఈసారి కాపు ఎలా ఉందంటే చెట్ల కొమ్మలు కూడా కిందకి వాలిపోతున్నాయి మామిడి పండ్ల బరువుకి.
అలా తన పిల్లలతో కలిసి మామిడి పళ్ళల్ని చూస్తూ బబ్లు అలాగే బబ్లీ పిచ్చుకలు మురిసిపోతూ ఉంటారు. చీకుకాకి తన భర్త చింటుకాకితో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏవండి, అలా బయటికెళ్ళి సరదాగా తిరిగొద్దాం. చాలా రోజులైంది మనం బయటికెళ్ళి. అలాగే ఇంట్లో కూడా కొన్ని సామాన్లు అయిపోయాయి, అవి కూడా తీసుకొని రావాలి.
అయితే ఇప్పుడు డబ్బులు పెట్టి కొనమంటావా ఏంటి? నా వల్ల అయితే కాదు, డబ్బులు పెట్టి వస్తువు కొన్ను. ఎవరికి కనపడకుండా ఒక్కొక్క వస్తువు నీ బ్యాగులో వేసుకుని వచ్చేద్దాం.
నేను కూడా తేవాలని అన్నాను, కొందామని అనలేదుగా. మీ సంగతి నాకు తెలియదా ఏంటి? సరే అని చెప్పి చీకు మరియు చింటూ బయటకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సామాన్లు బ్యాగులో వేసుకుని నెమ్మదిగా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అలా సాయంత్రం అయ్యింది. ప్రతిరోజు సాయంత్రం అందరూ కలిసి ఒక చెట్టు కింద మాట్లాడుకోవటం అలవాటు. అయితే ఆ రోజు అందరూ కలిసి కూర్చున్నప్పుడు, మా ఆయనకి అల్లాటప్ప వస్తువుల్లాంటివి నచ్చనే నచ్చవు. ఆయన వాడేవన్నీ కూడా ఖరీదైనవే. అసలు మా ఇంట్లో సోఫాలు గాని మంచాలు గాని అన్నీ కాస్ట్లీగానే ఉంటాయి. ప్రతి ఒక్కరూ దాన్ని చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు. ఏం చేస్తాం, మాకుంది, మేం ఖర్చు పెట్టుకుంటాం. లేని వాళ్ళు దాన్ని చూసి ఈర్ష్యపడుతూ ఉంటే మేమేం చేయగలం చెప్పు? ఆపవేని బడాయిలు, వంద రూపాయల వస్తువుని కూడా పెద్ద బ్రాండ్గా చెప్తాం. ఎప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నా మీ గొప్పలు వినలేక రెండు చెవులు నొప్పి పుడుతున్నాయి. ఎప్పుడు వేరే వాళ్ళ మీద పడి ఏడవడం తప్ప ఇంకో పనే ఉండదా? అయినా నిన్ను చూసి ఎందుకు ఈర్ష్యపడాలి? నువ్వు ప్రపంచంలో అందరికన్నా అందగత్తవు కదా, అందుకే ఈర్ష్యపడాలేమో. నువ్వు నన్ను చూసి ఎప్పుడు ఇలానే మాట్లాడతావులే. సరే, నాకు ఇంట్లో పనుంది, నేను వెళ్తున్నా.
ఆ వెళ్ళు వెళ్ళు, అలాగే నీ బడాయిలు కూడా తీసుకునెళ్ళు. ఎప్పుడొచ్చినా నీ బడాయిలు వినలేకపోతున్నావు. ఎందుకే తన్ని అలా ఏదో ఒకటి అంటూనే ఉంటావు? అలా అంటే తను చాలా బాధపడుతుంది కదా. ఇంకొకరిని బాధ పెట్టి మనకేం ఆనందం వస్తుంది చెప్పు? మనం దాన్ని ఎక్కడ బాధ పెట్టామే? అది మనందరినీ కించపరిచి మాట్లాడుతుంది. ఇన్ని రోజులు బట్టి భరిస్తూ వస్తున్నాను. నేనప్పుడప్పుడు తనకి సమాధానం ఇస్తాను, కానీ మీరు మాత్రం ఏమనరు. ఈరోజే కొంచెం ఎక్కువగా తన్నన్నాను. అన్నిటికీ గొడవపడి ఏం లాభం చెప్పు? తన మనస్తత్వం అంతే అని ముందుకు వెళ్ళిపోవడమే మంచిది మనం అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్ది రోజుల తర్వాత మామిడి పంట బాగా పెద్దవిగా మారి పండ్లు అవ్వడంతో ప్రతి ఒక్కరు దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే బబ్లీ, మీ మామిడి పంట తెగగాసింది. అబ్బా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదే, చాలా బాగున్నట్టున్నాయే. ఇంతకీ ఎప్పుడు అమ్ముతావు? మా కొంచెం పళ్ళు కావాలి. మా పిల్లలకి మామిడి పళ్ళంటే చాలా ఇష్టం అనుకో. మనలో మనకి డబ్బులేమిటి లేవే, పిల్లలకేగా. మా ఆయనకి చెప్పి పంపిస్తానులే. ఈసారి వేరే చెట్ల నుంచి మామిడి పళ్ళు వస్తున్నాయి. అవి చాలా రుచిగా ఉంటాయి, పిల్లలకి నచ్చేలా ఉంటాయి. అవి పిల్లలకి పంపిస్తాను. మామిడి పండ్ల? మాకు మా ఊర్లో చాలా మామిడి పళ్ళ చెట్లున్నాయి. ప్రతి సంవత్సరం తినలేక సగం కన్నా ఎక్కువై బయట పడేస్తూ ఉంటాం. నీకెన్ని కావాలో చెప్పు, మా ఊరు నుంచి తెప్పిస్తాను. అవి తిన్నామనుకో జీవితంలో ఆ మామిడి పండ్లనే మర్చిపోలేవు. మీరు ప్రతి సంవత్సరం తెస్తున్నారా? మేమెప్పుడు చూడలేదే. ఎప్పుడు రాణికుట్టు దగ్గరే మా మామిడి పండ్లు కొనడం చూశాను. అది కూడా మామిడి పళ్ళు సీజన్ వచ్చాక అప్పుడప్పుడు ఒకసారో రెండోసార్లో కొంటూ ఉంటావు. లేదంటే మన బబ్లీ మన వీధి మొత్తం తన మామిడి పళ్ళు పంచుతూ ఉంటది. ఆ మామిడి పళ్ళు వాడడం చూశానే గాని మీ ఊరి నుంచి ఎప్పుడూ మామిడి పళ్ళు వచ్చినట్టు నాకు తెలియదే. అన్నీ నీకు తెలిసి చెయ్యాలా ఏంటి? మాకేం చెయ్యాలో బాగా తెలుసు. మేము ఆ పళ్ళని అక్కడి నుంచి అమ్మడానికి పంపించేస్తూ ఉంటాం. ఎందుకే అలా వాదించుకుంటారు? రాత్రి అయ్యింది కదా, పదండి ఇంటికెళ్ళి ఏదో వంట చేసి విశ్రాంతి తీసుకుందాం. సరే అని చెప్పి అందరూ ఇంటికెళ్తారు. చీకు కాకేమో ఇంటికి చేరుకొని, ఏవండి, ఈరోజు మేము మాట్లాడుకున్న దగ్గర అందరూ బొబ్బులు యొక్క మామిడి పళ్ళ గురించి మాట్లాడుతున్నారు. చెట్టు మొత్తం కాపు కాసాయట, చాలా అందంగా ఉన్నాయి, అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయని అంటున్నారండి. అవి ఎలా అయినా సరే వెళ్ళి మనం దొంగలించి అమ్మేసుకోవాలి. అప్పుడు మనకి బాగా డబ్బులొస్తాయి.
అవునా? మరి ఇన్ని రోజులు ఏం చెప్పలేదు? ఈ పాటికి మనం చాలా మామిడికాయలు అమ్మేసి బోలెడు డబ్బులు సంపాదించే వాళ్ళం కదే. ఇంకా కొన్ని మామిడికాయలు మనకి పచ్చడి కింద కూడా ఉపయోగపడును కదా. ఎంత పొరపాటు చేసావు. సమయం ఉన్నప్పుడు ఏమీ చెప్పు, అన్నీ అయిపోయాకే చెప్తావు. పోనీలే, ఇప్పుడైనా చెప్పావు, సంతోషించాలి. ఇప్పుడు ఆ మామిడి పళ్ళను తెంపి చక్కగా వ్యాపారం చేద్దాం
అని అనుకు చీకు మరియు చింటూ వెళ్లి మామిడి పళ్ళు దొంగిలించి ఒక దగ్గర దాచిపెడతారు. పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకుని బబ్లు మరియు బబ్లీ మామిడి పండ్ల తోటకి చేరుకుంటారు. ఏంటండి, చెట్టుకి ఒక్క మామిడి పండు కూడా లేదు, అసలేం అర్థం కావడం లేదు.
రాత్రిపూట దొంగతనం జరిగిందేమో అని అనిపిస్తోంది బబ్లీ. అయినా ఒక్క రాత్రిలో ఇంతలా మామిడి పళ్ళని కోసి ఎలా పట్టుకెళ్లారు? ఈసారి పంట చేతికొస్తే చక్కగా పిల్లల చదువులకు ఉపయోగపడతాయనుకున్నాను, కానీ ఇలా దొంగతనం జరిగిందేంటి? ఇప్పుడు ఎలాగో అర్థం కావడం లేదు బబ్లీ.
మరేం చేయలేక బబ్లు మరియు బబ్లీ పిచ్చుకలు ఇంటికి చేరుకుంటారు. విషయం తెలుసుకుని ఇంతలోనే రిక్కీ చిలుక బబ్లు మరియు బబ్లీ పిచ్చుకల దగ్గరికి వెళ్తుంది. ఏంటే, ఏం జరిగింది? నేనిన్నది నిజమేనా? అలా ఎలా దొంగతనం జరిగిందే? ఏమోనే, పొద్దున్నే లేచి వెళ్ళేటప్పటికి చెట్లకి ఒక్క మామిడి పండు కూడా లేదు. నిన్న సాయంత్రం వచ్చేటప్పటికి అన్ని చెట్లకి నిండుగా ఉన్నాయి. మనం సాయంత్రం మాట్లాడుకునేటప్పుడు కూడా చూశాం కదా, ఈ విషయం కూడా మీకు చెప్పాను కదా. నాకెందుకో చీకుకాకి మీదే సందేహంగా ఉంది. వాళ్ళిప్పటి వరకు ఎప్పుడు మామిడి పళ్ళు పంచడమే తెలీదు. కాని ఇందాకే వచ్చి అందరికీ మామిడి పండ్లను పంచారు, కాని మీకు మాత్రం ఇవ్వలేదు. అలాగే మీ మామిడి పండ్లను నేను తిన్నాను కదా, ప్రతి సంవత్సరం తింటున్నాను కదా, ఆ రుచేంటో నాకు బాగా తెలుసు. ఇప్పుడిచ్చిన మామిడి పండు కూడా అదే రుచిలో ఉందే.
ఏమో చెల్లి, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మామిడి పళ్ళు మనవి అని అనుకోలేం కదా. ఎందుకంటే చెట్ల జాతి బట్టి వాటి రుచి ఉంటుంది. వాళ్ళ చెట్లు కూడా మన చెట్ల జాతికి సంబంధించినవేమో. మనం అలా ఎలా దొంగతనాన్ని నెట్టగలం చెప్పు?
అది కాదన్నయ్యా, వాళ్ళు రేపటి నుంచి వ్యాపారం కూడా మొదలు పెడతా అంటున్నారు. అన్ని మామిడి పళ్ళు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి? ఈ విషయాన్ని మీరు చిన్నదిగా చూడడం సరైంది కాదు. ఇప్పుడే వెళ్ళి మనం డైసీ గద్ద దగ్గర ఫిర్యాదు చేయడం మంచిది. మనందరం ఒకే దగ్గర కలిసిమెలిసి బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఒకరి మీద ఒకరం ఫిర్యాదులు ఇచ్చుకొని కూర్చుంటే సరదాగా సంతోషంగా ఎలా ఉండగలం చెప్పు? సాయంత్రం అయితే అందరం కలిసి కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం. ఇలా ఏదైనా సంఘటన జరిగిందంటే మనం ఒకరి ముఖాలు ఒకరం చూసుకోగలమా చెప్పు? మీరెంత చెప్పినా వినరు. మీ బదులుగా నేను వెళ్ళి ఫిర్యాదిస్తాను. అప్పుడు విషయం అనేది బయటకు వస్తుంది.
అది కాదు, మన దగ్గర ఏ సాక్ష్యం లేకుండా ఎలా వెళ్ళి ఫిర్యాదు ఇవ్వగలం? నువ్వైనా చెప్పు. ముందు మనం వెళ్తేనే కదా దానికి సంబంధించింది ఏదో ఒక సలహా డేసీ చెప్తుంది. మీరు వస్తారా లేదా నన్నొక్కదాన్ని వెళ్ళమంటారా? అలా అనడంతో బబ్లీ మరియు బబ్లు రిక్కీతో కలిసి డైసీ దగ్గరికి వెళ్తారు.
ఏమైంది?
మా మామిడి పళ్ళ తోటలో దొంగతనం జరిగింది. అన్ని మామిడి పండ్లను ఎత్తుకెళ్ళిపోయారు. ఎవరు దొంగిలించారు ఏంటో తెలియడమే లేదు. నాకైతే చీకు kaki మీదే అనుమానంగా ఉంది. ఎందుకంటే తను ఇప్పటి వరకు ఎప్పుడు మామిడి పండ్లే పంచలేదు. అలాగే వ్యాపారం కూడా పెట్టనే లేదు. ఇప్పుడు హఠాత్తుగా అందరికీ మామిడి పండ్లను పంచుతున్నారు మరియు వ్యాపారం కూడా పెట్టారు.
అవునా? నేనిప్పుడే తన్ని పిలిపించి మాట్లాడతాను.
కొద్దిసేపు తర్వాత అక్కడికి చీకు మరియు చింటూ kaki వస్తుంది. ఎందుకు నన్ను పిలిపించారు? నాకు చాలా పనులున్నాయి.
వీళ్ళ మామిడి పళ్ళు దొంగతనం జరిగింది, మీకేమైనా తెలుసా?
ఆ తెలిసింది, పొద్దున్నే ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాన్లే.
పోనీలే, తెలుసు కదా. అయినా మీరు వ్యాపారం పెట్టారంట, ఎలా పెట్టారు?
మాకు మా ఊర్లో నుంచి మామిడి పండ్లొచ్చాయి, అందుకే వ్యాపారం పెట్టుకున్నాం.
నాకు తెలిసి నిన్నటించి ఒక్క బండి కూడా మన ఊర్లోకి రాలేదు. ఎందుకంటే ఊర్లోకి వచ్చే ముందు బండి నెంబర్లు అక్కడ రాస్తారు. సాయంత్రం అయ్యేటప్పటికి ఆ బండి నెంబర్లు అన్నీ నా దగ్గరకు వస్తాయి. ఈ మధ్యన రెండు రోజులుగా ఒక బండి కూడా రాలేదే. మీ మామిడి పండు ఎట్లా వచ్చాయంటే ఊర్లో ఉన్న ఏదో చెట్ల నుంచి వచ్చుంటాయి. ఇక లేదంటే అడవి మార్గం నుంచైనా రావాలి. నాటకాలు ఆడకుండా తిన్నగా చెప్తారా, లేదంటే రెండు తగిలించమంటారా?
లేదు, నన్ను కొట్టకండి, నేను నిజం చెప్తాను. మామిడి పళ్ళు బాగా కాసాయని తెలిసాక మాకు చాలా ఈర్ష్య పుట్టి ఎలాగైనా మా మామిడి పండ్లను దొంగిలించి అమ్మేద్దామని అనుకున్నాము. అందుకే రాత్రప్పుడు మేమిద్దరం వెళ్ళి మామిడి పండ్లను దొంగతనం చేశాం. ఇప్పుడు మా దగ్గరున్న మామిడి పండ్లని వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. నన్ను క్షమించండి. చీకోకాకి తన దగ్గర ఉన్న మామిడి పళ్ళన్నిటినీ బబ్లీ పిచ్చుకకి ఇచ్చేసి క్షమాపణ కోరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.